అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సో ఇది సోకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? Because prevention is better than cure అని అంటారు. సో మరి ఈ disease సోకకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
Yes madam, definitely what you told is right. అయితే ఇందులో టూ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ, మనం ఏం చేయాలి అనేది ఒకటి. ఇంకోటి కమ్యూనిటీ ఏం చేయాలి. సి మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు వాటర్ బాడీస్ ఉన్నాయి, మనం ఎక్కడైనా స్విమ్ చేయడానికి వెళ్ళాం, లేదా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాం, లేకుంటే ఏదైనా వాటర్ పార్క్కి వెళ్ళాం, అక్కడ మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నోస్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం. లైక్ యూజువల్లీ ఈ ఈ ప్రోటోజోవన్ ఆర్గానిజం ఏమైందంటే, ఇప్పుడు మనం స్విమ్మింగ్ చేయడానికి వెళ్తే ఆ వాటర్ అనేది నోస్లోకి వెళ్తాయి. సో అందులో ప్రోటోజోవన్ క్రిబ్రిఫామ్ ప్లేట్ అనేది ఒక లేయర్ ఉంటుంది నోస్ని బ్రెయిన్ని సెపరేట్ చేయడానికి. సో అందులోంచి కొన్ని నర్వ్స్ వస్తుంటాయి, ఆల్ఫాక్టరీ నర్వ్స్ అంటాం. యూజువల్లీ ప్రోటోజోవన్ ఆర్గానిజం ఏం చేస్తుందంటే వాటర్తో ఆ క్రిబ్రిఫామ్ ప్లేట్ ప్లేట్ అనేది తడిసినప్పుడు ఆ ఆర్గానిజం ఈజీగా బ్రెయిన్ యాక్సెస్ చేసుకొని స్విమ్ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. సో నోస్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో యూజువల్లీ నోస్ క్లిప్స్ అనేవి యూజ్ చేస్తే కొంతవరకు సెల్ఫ్ మనం సొంతగా దీన్ని ప్రివెంట్ చేయగలుగుతాం. అయితే అంతేకాకుండా నేను ఇందాక చెప్పాను, ఇది not only water, some moist సాయిల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. సో మనం స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు లేకుంటే వాటర్ పార్క్స్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అక్కడ బాదింగ్ ఏరియాస్ అనేవి ఏర్పాటు చేసి ఉంచాలి. యాక్చువల్లీ మీరు చూస్తే WHO guidelines ప్రకారం there are many guidelines. A swimming pool అనేది ఎట్లాంటి గైడ్లైన్స్ ఫాలో కావాలి, వాటర్ పార్క్స్లో ఎట్లాంటి గైడ్లైన్స్ ఫాలో కావాలి, లేకపోతే స్పాస్లో ఎట్లాంటి గైడ్లైన్స్ ఫాలో అవ్వాలి అనేవి ఉన్నాయి. సో అవన్నీ ఫాలో చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్విమ్మింగ్కి వెళ్ళే ముందు షవర్ తీసుకోవడం, తర్వాత స్విమ్మింగ్కి ఆ షవర్ మనం తీసుకున్నాక స్విమ్మింగ్ పూల్ ఏరియా దగ్గరికి వచ్చాక డైరెక్ట్గా ఎంటర్ అవ్వకుండా ఒక కెమికల్ డిస్ఇన్ఫెక్టెంట్లో మన కాలు అనేవి శుభ్రపరచుకొని స్విమ్మింగ్లోకి వెళ్ళడం. అండ్ మోర్ ఓవర్ ఈ టెంపరేచర్స్ రెగ్యులేటెడ్ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి కొన్ని చోట్ల. అక్కడ వామ్ టెంపరేచర్స్ ఎప్పుడైతే బాగా నేను ఇందాకైతే చెప్పాను thirty to forty five degrees maintain చేసే అవకాశం ఉంటే అక్కడ ఎక్కువ ఈ ప్రోటోజోవన్ అనేది గ్రో అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అంతేకాకుండా స్విమ్మింగ్ పూల్ మేనేజ్మెంట్ కూడా ఈ disinfecting and filtering of swimming pool water అనేది కూడా తరచూ చేయడం. ఇంకా ఎక్కువ మంది ఒకే స్విమ్మింగ్ పూల్లో వెళ్ మనం చూస్తుంటాం, మనం వాటర్ పార్క్స్ వెళ్ళిన వీకెండ్స్కి ఎవరైనా వెళ్తుంటే, లేకపోతే సమ్మర్ ప్యాకేజ్ అంటారు, వాళ్ళు చాలామంది వెళ్తుంటారు. సో WHO guidelines ప్రకారం ఫిఫ్టీన్ టు ట్వంటీ స్క్వేర్ ఫీట్కి ఒక పర్సన్కి ఏరియా ఉండాలి స్విమ్మింగ్ పూల్లో. అప్పుడే మనకి infections రావడానికి తక్కువ ఛాన్స్ ఉంటాయి. ఇది not only Naegleria, ఇంకా చాలా infections ఉంటాయి. వైరస్ ఉంటాయి, కంజంక్టివైటిస్ వస్తుంది కొంతమందికి, యూరినరీ ట్రాక్ట్ infections వస్తాయి, లేకపోతే లంగ్ infections వస్తాయి. సో ఇవన్నీ ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. అండ్ ఈవెన్ ఈ నెగ్లేరియా కూడా మనము ఆ స్విమ్మింగ్ పూల్లోకి ఇంట్రడ్యూస్ చేసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది.
Thank you so much sir, ఇవాళ మా స్టూడియోకి వచ్చి అండ్ ఈ disease గురించి, ముఖ్యంగా ఏదైతే ఎక్కువగా పెరుగుతుందో మన ఇండియాలో, ముఖ్యంగా కేరళలో, దాని గురించి వివరించినందుకు thank you so much once again doctor Sharath గారు. నమస్కారం. Thank you so much for watching. నేను మీ సుధా గంటి సైనింగ్ ఆఫ్. మీరు చూస్తున్నారు ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.